గోవిందనామ స్మరణతో తిరుమల గిరులు మార్మోగుతున్నాయి. వైకుంఠ ద్వార దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు పోటెత్తారు. రెండు మూడు రోజుల ముందే తిరుమల చేరుకున్న భక్తులు వైకుంఠ ద్వార దర్శనాల కోసం క్యూ లైన్లలో ఎదురు చూస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవదేవుడి దర్శనం భారీగా వచ్చారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి దర్శనాలు మొదలైపోయాయి. శ్రీవారి ఆలయంలో గురువారం అర్ధరాత్రి వైకుంఠ ద్వారాలు తెరిచారు. అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల సమయంలో తిరుప్పావై పాశురాలతో ఆలయంలోని బంగారు వాకిలి తలుపులను వేద పండితుల మంత్రోచ్చరణాల నడుమ తెరిచారు. రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో తిరుమల వైకుంఠ ద్వారదర్శనం వద్ద అర్చకులు పూజలు, హారతులు సమర్పించారు. అనంతరం తోమాల పట్టంతో ప్రదక్షిణగా గర్భగుడిని చేరుకున్నారు. శ్రీవారి మూల విరాట్టుకు పుష్ప సమర్పణ చేశారు. అనంతరం ధనుర్మాస ప్రత్యేక కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు సమర్పించారు. వైకుంఠ ఏకాదశి ముందు రోజు నుంచే తిరుమలలో వీఐపీల హడావుడి ఉంటుంది. తిరుపతిలో సర్వదర్శనం టోకెన్ల జారీ, క్యూ లైన్లలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందిన నేపథ్యంలో వీఐపీల హడావుడి కాస్త తక్కువగా కనిపించింది. గురువారం రాత్రి ఏడు గంటల వరకు కూడా తిరుమలలో రద్దీ సాధారణంగానే కనిపించింది. టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులు కూడా తిరుమలకు పరిమితంగానే చేరుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నలభై ఎనిమిది గంటల ముందే తిరుమలకు చేరుకోవాల్సి రావడంతో భక్తులు అలసిపోయారు. జనవరి పదవ తేదీ శుక్రవారం నుంచి మొదలయ్యే వైకుంఠ ద్వార దర్శనాలు ఈ నెల పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి వరకు కొనసాగుతున్నాయి. తిరుమలలో స్థానికులకు గురువారం తెల్లవారుజాము వరకు దర్శనం టోకెన్లు జారీ చేశారు. గురువారం ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి సాయంత్రం వరకు పదిహేడు వందల టోకెన్లు జారీ చేశారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటను దృష్టిలో ఉంచుకుని స్థానికేతరులెవ్వరూ తిరుమలలోని టోకెన్ల జారీ కౌంటర్ వద్దకు రాకుండా పోలీసులు జాగ్రత్త పడ్డారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో విద్యుత్ దీపాలు పుష్పాలంకరణతో అలంకరించారు.